A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ అనేది యూజ్ చేసి మన యొక్క ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం మూడు బండ్లు అమ్మకానికి కలవు. ఫస్ట్ బండి చూసుకున్నట్టయితే Sonalika740 Di. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2012 సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి షోరూమ్ కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేర్స్ లేవు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే 20% టైర్ లైఫ్ కలిగి ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1,60,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, మనం సెకండ్ బండి చూసుకున్నట్టయితే దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2010 సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్, పేపర్స్ కూడా అన్ని క్లియర్గా ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే 10% టైర్ లైఫ్ మాత్రమే కలిగి ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1,40,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, మీ బండ్ల యొక్క నెంబర్ వచ్చేసి మన కింద డిస్క్రిప్షన్ అండ్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. ఇక మనం మూడో బండి చూసుకున్నట్టయితే Sonalika740 Di. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2014 సంవత్సరానికి చెందింది. బండి యొక్క రిజిస్ట్రేషన్ చూసుకున్నట్టయితే 2017 సంవత్సరానికి చెందింది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే 20% టైర్ లైఫ్ కలిగి ఉంది. బండి మాత్రం మంచి షోరూమ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ లేవు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 2,20,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఈ వెహికల్స్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల డిస్టిక్ మార్టూరు మండల్ చిమ్మిరిబండ విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. ఫ్రెండ్స్, ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్స్ అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.